అంటే నేనే dairyfarm పెడదాం అనుకుంటున్నా, ఏ ఏ బ్రీడ్తో పోతే నేను సక్సెస్ అవుతానా?
అన్న హండ్రెడ్ పర్సెంట్ అన్న. మేము ఇప్పుడు ఒకటి నరేష్ అన్న, ఇవాళ నేను ఓపెన్ నీతోనే మాట్లాడు.
అవునా?
ఇవాళ నువ్వు ఒక యూట్యూబర్ అయినా ఫస్ట్ ఎవరినో నమ్మితే అతను ఒకరోజు రాకపోవచ్చు.
రాకపోవచ్చు.
ఇప్పుడు నువ్వు నువ్వే తీసుకున్నావు, నేను మాట్లాడుతున్నా.
అవునంతే
అంటే నేను ఒక రైతుకి ఏం చెప్తున్నా అంటే
అన్న. ఇప్పుడు అంటే కొత్తగా dairyfarm అంటే నేనే dairyfarm పెడదాం అనుకుంటున్నా, ఏ ఏ బ్రీడ్తో పోతే నేను సక్సెస్ అవుతానా?
అన్న హండ్రెడ్ పర్సెంట్ అన్న మేము బన్నీ జాఫరాబాద్ అని చెప్తాను.
ఓకే.
ఎందుకంటే అన్న బన్నీ జాఫరాబాది రైతులకు సేఫ్ అన్న. మనకు బయట కూడా తిప్పి మేపుకునే ఛాయిస్ ఉంది, వేరే గేదెలు అలా కాదు.
ఓకే
ఇంకోటి లాంగ్ పీరియడ్ టైం పాలు ఇవ్వాలంటే లాంగ్ మనకు బన్నీ జాఫరాబాదే.
ఓకే. అంటే ఇప్పుడు బన్నీ బ్రీడ్కి సంబంధించింది ఎన్ని నెలలు ఇస్తుంది అన్న పాలు?
మనకు హండ్రెడ్ పర్సెంట్ అన్న పది నెలలు పన్నెండు నెలలు ఇస్తుంది.
ఓకే,
ఎవరైనా నాలుగు నుంచి ఐదు నెలల క్రాస్ చేయించుకోవాలి. చేయించుకుంటే సక్సెస్, డైరీ సక్సెస్ అవుతుంది.
చేపించుకుంటే కంటిన్యూషన్ మనకి. ఓకే,
చాలామంది అది తెలియక వన్ ఇయర్ అలా పాలు తీసుకుంటారు, తర్వాత క్రాస్ చేపిస్తారు, అప్పుడు మళ్ళీ వన్ ఇయర్ ఖాళీ పీరియడ్ వస్తుంది.
పాలు తీసుకుంటున్నాం. అవును. ఓకే,
అలా కాకుండా సిక్స్ ఫైవ్ మంత్స్లో మనం చేపిస్తే క్రాస్ చేపిస్తే మనకు ఇంకా మళ్ళీ ఫైవ్ మంత్స్ పాలు ఇచ్చి తర్వాత ఒక త్రీ ఫోర్ మంత్స్ ఖాళీ ఉంటుంది, మళ్ళీ కంటిన్యూషన్ మనకవుతుంది.
ఫైవ్ మంత్స్ లోపే మనం క్రాస్ చేపించుకుంటే పాలు ఇచ్చేసి ఖాళీ ఉంటుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ కంటిన్యూషన్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు జాఫరాబాద్ కూడా అట్లేనా సేమ్?
జాఫరాబాద్ మనకు సిక్స్ టు సెవెన్ మంత్స్ తర్వాత క్రాస్ చేపి, ఎందుకంటే అది పదహారు నెలలు పద్దెనిమిది నెలలు పాలు ఇస్తాయి.
ఓకే,
అది దాని బాడీ పెద్దది, దాన్ని మనకు తట్టుకోగలుగుతుంది. పదిహేను నెలలు పదహారు నెలలు పాలు ఇవ్వగలుగుతుంది. అది ఒక ఏడెనిమిది నెలలకు క్రాస్ చేపిస్తే తర్వాత ఒక ఆరేడు నెలలు పాలు ఇచ్చినా మనకు ఏడు ఏడు పద్నాలుగు పదిహేను నెలలు మనకు కంటిన్యూ పాలు ఇస్తుంది.
పాలు ఇస్తుంది. ఓకే, ఇది మనకి ఇదైతే ఫైవ్ ఫైవ్ మంత్స్ లోపు, అదైతే six months, six to seven months లోపు క్రాస్ చేయించుకుంటే రెండు కూడా సక్సెస్.
six to seven months చెప్పి సక్సెస్ అన్న.
ఓకే, ఇప్పుడు కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళకు కూడా మరి మీరు బన్నీ బన్నీ పోతున్నాయా? ముప్పై గేదెలు అన్నారుగా, బండి బన్నీ జాఫరా.
బన్నీ బన్నీ పోతున్నాయి ఒక మూడు నాలుగు జాఫ్రీ
ఓకే, అన్నీ కూడా మనకి జాఫరాబాద్ బన్నీతోనే సక్సెస్ ఎక్కువ, సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువ.
సక్సెస్ ఎక్కువ. అవును
ఎందుకంటే రైతులు మీ దగ్గరకు వస్తుంటారు కాబట్టి మీకు తెలుస్తుంటుంది ఎవరు ఏ బ్రీడ్కి సంబంధించింది పెట్టి సక్సెస్ అవుతున్నారు, పాలు కూడా ఎట్లా అన్న.
అవును హండ్రెడ్ పర్సెంట్. అవు
పాల రేట్ ఎట్లా ఉందన్న మన దగ్గర?
ఇప్పుడు పాల రేటు మనం మణికొండల వచ్చేసి ఎనభై ఐదు రూపాయలు నడుస్తుందన్న.
ఎనిమిది రూపాయలు.
మనము హోల్సేల్ ఎనభై ఐదు రూపాయలకి ఎవరికైనా ఇవ్వడానికి రెడీగా ఉన్నాం.
ఓకే, ఇప్పుడు మనం నెక్స్ట్ వంద రూపాయలు అంటే వంద వంద లీటర్లు కూడా మనం ఎనభై ఐదు రూపాయలు.
అంటే అంటే మనము రీటైల్ చేస్తే వంద రూపాయలు అమ్ముకోవచ్చు.
ఓకే,
మనకు అంత టైం లేదు కనుక హోల్సేల్గా ఎనభై ఐదు రూపాయలకి ఇస్తున్నాం. ఎప్పుడైనా డైరీ డెబ్బై రూపాయలకు మించి అమ్మితేనే సక్సెస్ అన్న.
సక్సెస్. అవును.
ఏ రైతైనా డెబ్బై లోపు అమ్మితే ఫెయిల్.
ఓకే,
ఎందుకంటే దాన ఖర్చులు పెరిగాయి, లేబర్ ఖర్చు పెరిగింది. ఏదైనా డెబ్బై రూపాయలు మించి అమ్మితేనే సక్సెస్ డైరీ.
సక్సెస్ అవుతారు. మన గేదెలకి వేసే దానం ఒకసారి చూపించండి అన్న. ఎండు కుట్టు అయితేంది, పచ్చి కుట్టు అయితేంది అన్న.
ఓకే అన్న.
ఇప్పుడు ఈ బకెట్ అంటే ఎన్ని కేజీలు ఉంటుంది అన్న దీంట్లో దానం వచ్చేసి?
అంటే మనము మూడు కిలోలు నానిపితే ఇది ఇంత అవుతుంది అన్న,
ఓకే, మూడు కిలోలు వేస్తే నానే ఇంత అవుతుంది మనకి.
ఎంత అవుతుంది అంటే ఏ ఏడు ఏడెనిమిది కిలోలు ఉంటుంది అన్న.
ఓకే, ఎంత ఎంత ఉంటుందన్న బకెట్ అందాజ? ఒక ఐదు ఏడు ఎనిమిది కిలోలు ఉంటుంది.
ఎందుకంటే వాటర్ తీసుకుంటుంది కదా, అంటే మనం మార్నింగ్ నానబెడితే ఈవినింగ్ వేస్తామన్న.
ఓకే, ఈవినింగ్ వేస్తారు. ఓకే
అట్లా చాలామంది ఏంటంటే అంటే మన ఓన్ ఈ పాత గేదెలకి ఇలా చేయాలన్న, మన కొత్త గేదెలు అలవాటు కావడానికి ఒట్టి దాన్ని తినబెడతాం.
ఓకే ఓకే,
మనకు మన షెడ్లో పది రోజులు అలవాటు అయిందంటే గేదె ఖచ్చితంగా మనం మూడు కిలోలు నానబెడితే హండ్రెడ్ పర్సెంట్ మనకు అది ఏడెనిమిది కిలో అవుతుంది. అంటే వాటర్ కన్నా మనం ఎక్కువ వాటర్ ఇస్తాం కనుక అది వాటర్తో మనకు కేజీ లెక్క కౌంట్ చేసుకుంటాం.
what ఓకే, పాత గేదెలకైతే ఇట్లా, కొత్త గేదెలకైతే ఇంత మునుపు చూపించినట్టు కొంచెం డ్రై.
అవును. ఇక చాలామంది డైరీలలో ఏంటంటే అన్న మన సూపర్ నేపర్ పెట్టుకోక లాస్ అవుతారు. ప్రతి ఒక్కరు డైరీ పెట్టే వాళ్ళు ఖచ్చితంగా సూపర్ నేపర్ గడ్డి ఉండాలన్న.
ఓకే
చూపిస్తాం మీకు మనం.
ఓకే,
మనం వాడే ఒట్టి కుట్టి కానీ పచ్చిది అంటే సూపర్ నేపర్ కంపల్సరీ.
పచ్చిది. ఓకే
చాలామంది సూపర్ నేపర్ లేక ఫెయిల్ అయిపోతారు. అంటే రెండు పూటలు మేము కలిపేస్తాం అన్న.
ఓకే అన్న, ఇది ఈవినింగ్ వేస్తారా మార్నింగ్ టైంలో వేస్తారా? రెండు పూటలు.
ఇది ఒట్టి కుట్టి, ఇది పచ్చి సూపర్ నేపర్ అన్న.
ఓకే, రెండు కొట్టి. ఓకే
ఇగో మన వాళ్ళు ఇలా రెండు మిక్స్ చేస్తారన్న.
ఓకే, రెండు మిక్స్ చేసి ఉదయం సాయంత్రం ఇస్తారు.
చూశారు కదా, ఒట్టి ఉంది పచ్చి ఉంది, అంటే రెండు మిక్స్ చేసి ఇవ్వాలి ఎప్పుడైనా.
ఓకే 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 ఓకే,
అంటే మనం పర్టికులర్గా ఒక టైం అంటే వాళ్ళు మర్చిపోతారు, మనం రెండు మిక్స్ చేసి చేయాలి.
అవునవును, రెండు మిక్స్ చేసేసి. ఓకే ఓకే
మన డైరీ రంగంలో అన్న మీరు అలా చూసుకోవచ్చు, కోళ్ళు కూడా పెంచుకోవచ్చు.
ఓకే ఓకే, నాటుకోళ్ళు.
అంటే దానికి సపరేట్ పని ఏమి ఉండదు, అది ఏముండదు.
అయ్యో, అవునవును
మనం ఎలానే డైరీలో ఉంటాం కనుక పొద్దున్న లేచి మనం ఇదే పని చేసుకుంటాం.
అవును
హండ్రెడ్ పర్సెంట్ ఇలా కోళ్ళు పెంచుకోవాలి.
ఓ అవును
అంటే ఇది మన బిజినెస్ కాదు అయినా చెప్తాను, ఎందుకంటే డైరీలో ఏ రైతు అయినా సక్సెస్ కావాలంటే ఒకటే కాదు, ఇది దాంతోపాటు మేకలు ఏదో చేసుకోవాలి.
అవును
అంటే ఒకటే పని మీద డిపెండ్ కాకుండా మనకి ఇలా కోళ్ళు ఉన్నా ఇంట్లోకైనా మంచి గుడ్లు వస్తాయి, లేదా తెలిసిన వాళ్ళకి మంచి నాటుకోడి ఇవ్వచ్చు.
అవును.
ఏదైనా ఇలా రైతులు చేసుకుంటే బాగుంటుంది.
ఓకే అన్న, ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి మీ కంట్రీ సైడ్ తరపున ఎలాంటి సలహాలు ఇస్తారు?
ఎవరికైనా నేను ప్రతి ఒక్క వీడియో చెప్తున్నా, డైరీ పెట్టాలి అని ఉన్న వాళ్ళు కొద్దిగా మీకు తెలిసిన డైరీలలో ఒక టూ త్రీ డేస్ వర్క్ చేయండి. లోన్స్ వస్తున్నాయి అని తీసుకుంటున్నారు, హండ్రెడ్ పర్సెంట్ మేము కూడా welcome చెప్తున్నాం. కాకపోతే డైరీలు ఫెయిల్ కావడానికి రీజన్ ఏంటంటే మీకు ఇంతో అంతో పని వచ్చి ఉండాలి. ఇప్పుడు ఒకటి నరేష్ అన్న, ఇవాళ నేను ఓపెన్ నీతోనే మాట్లాడు, ఇవాళ నువ్వు ఒక యూట్యూబర్ అయినా ఫస్ట్ నీకు కెమెరా వీడియో తీయ రావాలి.
అన్న? అవును,
అంటే ఎవరినో నమ్మితే అతను ఒకరోజు రాకపోవచ్చు.
రాకపోవచ్చు.
ఇప్పుడు నువ్వు నువ్వే తీసినావు, నేను మాట్లాడుతున్నా.
అవును అంతే,
అంటే నేను ఒక రైతుకి ఏం చెప్తున్నా అంటే మినిమం మనకు కూడా నాలెడ్జ్, ఎప్పుడు కూడా సక్సెస్ కాదు, మనకు కూడా నాలెడ్జ్ ఉండాలి.
ఒకరి మీద ఆధారపడితే ఎప్పుడు కూడా అవును ఉండాలి.
అంటే నేను ఉదాహరణ ఈ విషయంలో చెప్పిన అంతే.
నేను ఎప్పుడైనా అంతేనా, ఒకరి మీద ఆధారపడకుండానే ఉంటా.
మన డైరీ కూడా అంటే మనం బీహార్ వర్కర్తో చేయించుకున్నా మనకంటూ కొద్దిగా దాని గురించి అవగాహన ఉండాలి.
అవును ఉండాలి.
ఒకరోజు లేబర్ ఏదైనా అతనికి జ్వరం రావచ్చు, మనం ఒక రోజు గడ్డి కోసుకునేటట్టు ఉండాలి.
అవును
ఏదైనా దానికి పాలు పిండడానికి ఇబ్బంది ఉండొచ్చు, ఒకరోజు మనం పిండేటట్టు ఉండాలి.
ఉండాలి తప్పకుండా.
కొద్దిగానన్నా మనకు అవగాహన ఉండాలి. అది ప్రతి ఒక్కరికి అదే చెప్తానన్న.
అట్లా ఉంటేనే డైరీ రంగంలోకి రండి, అట్లుంటేనే సక్సెస్ అవుతారు.
రండి సక్సెస్.
చాలామంది కూడా మన వీడియో చేసినా కూడా చాలామంది dairy fail dairy fail dairy fail అంటారు, ఫెయిల్ కాదు.
dairy ఎప్పుడు ఫెయిల్ కదన్న, మనం ఫెయిల్ చేసుకుంటాం.
అవును
అంటే మనకు దాని గురించి అంటే ఉదాహరణ ఇదే అయిపోయి ఏదైనా కానీ మనకు కొద్దిగా వచ్చి ఉండాలి దాని గురించి పని, అది వచ్చినప్పుడే మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్.
అదే అదే అవును ఉండాలి, సక్సెస్ అంతే. ఇప్పుడు రైతులు ఎక్కువగా మనకి ఏ డిస్టిక్ నుంచి వచ్చారని ఇప్పుడు మనకి ఓవరాల్గా చూసుకుంటే?
మనకు హండ్రెడ్ పర్సెంట్ మహబూబ్నగర్ ఉందన్న.
మహబూబ్నగర్ నుంచి.
మహబూబ్నగర్ ఆల్మోస్ట్ మనకు కరీంనగర్ సైడ్ ఉన్నారు, నిజామాబాద్, ఆర్మూర్.
ఓకే
ఇప్పుడు నెక్స్ట్ మనకు ఒక ఆర్మూర్లో ముప్పై గేదెల షెడ్ మనమే కట్టించాము. అంటే కస్టమర్ మన సేమ్ మన డిజైన్ ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో నీకు ఆ ఫొటోస్ ఆ విజువల్స్ కూడా చూపిస్తాను.
ఓకే, సేమ్ మన షెడ్. Okay okay
almost shed opening ఈ మన ఈ వన్ వీక్ టెన్ డేస్లో ఉంది. వాళ్ళకి ముప్పై గేదెలు ఇవ్వాలి అక్కడ.
ఓకే,
ఇప్పుడు రేపు మనకు యాచారంలో వెంకటరెడ్డి అని అన్నాడు, ఇరవై గేదెలు ఇవ్వాలి. అంటే ఇప్పుడు ఇందులో కొన్ని సెలెక్ట్ ఉన్నాయి తనకు కూడా, రేపు వచ్చే లోడ్లో కూడా కొన్ని సెలెక్ట్ చేసి ఇరవై గేదెలు ఇవ్వాలి.
ఓకే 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 అన్న, thank you thank you very much అన్న.
Thank you అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.